రేపు సోమవారం రోజున ఉప్పుని ఈ ప్రదేశంలో పడేయండి. అలా పడేయటం వల్ల తొంభై నిమిషాల్లోనే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఉప్పుని ఈ ప్రదేశంలో పడేయండి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఉప్పు గురించి అంటే చాలామందికి తెలిసే ఉంటుందండి. అలానే కాకుండా ముఖ్యంగా సోమవారం తిథి రోజున ఏంటంటే ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా తొంభై నిమిషాల్లోనే ఫలితం వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కావున ఉప్పుతో ఖచ్చితంగా సోమవారం పూట ఈ యొక్క పని చేస్తే మీకు తొంభై నిమిషాల్లోనే అద్భుతం జరుగుతుంది. తొంభై నిమిషాల్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. సోమవారం శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఏంటంటే సోమవారం చేసే పని ఏదైనా సరే ఆ శివుడి అనుగ్రహం కూడా మనకు కలుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా అండి మనకేంటంటే కనుక చాలా అద్భుతమైన రోజు కూడా అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజు తప్పకుండా మీరు ఉప్పు పరిహారం అనేది ఇలా ఆచరించండి. అసలు ఉప్పుతో ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకి ఏదైనా సరే పెద్ద పని ఉందనుకోండి, ఆ పని అసలే జరగనే జరగదు కదా. అది డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేదంటే మన పర్సనల్ సమస్య కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చండి. ఆ యొక్క సమస్య అంటే తీరిపోవాలన్నా సరే, ఆ సమస్య నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి, మనకేంటంటే నార్మల్గా సోమవారం తిథి రోజున ఏంటంటే ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు మనకేంటంటే హోరకాలం అని ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మళ్ళీ మనకేంటంటే మనకు పన్నెండింటికి కూడా మనకి కాలం అనేది ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, సోమవారం తిథి రోజున ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ ఉప పరిహారం చేయొచ్చు. అలానే మధ్యాహ్నం పన్నెండింటి నుంచి ఒకటి గంటల వరకు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలానే సాయంత్రం ఆరున్నర నుంచి ఏడు నలభై ఐదు లోపు ఈ పరిహారం చేయొచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక నార్మల్గా అండి మీకు ఏదైనా సరే పెద్ద పెద్ద సమస్యలు ఉంటూ ఉంటాయి, పెద్ద పెద్ద ఇబ్బందులు మీరు పడుతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ చిన్న పరిహారం వల్ల ఏంటంటే కనుక మీ పెద్ద సమస్య అనేది తీరిపోతుందన్నమాట. చాలామందికి కూడా ఏంటంటే ఆదాయంలో ఏదైనా ఇబ్బంది రావచ్చు, అలానే కాకుండా ఏదైనా పనులు చేస్తున్నట్టయితే ఉన్నట్టుండి అందులో ఆటంకాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు. అలానే వచ్చేసి మీ పర్సనల్ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చండి. ఆ ప్రాబ్లం నుంచి కూడా మీరు బయటపడటానికి చక్కగా ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఉదయం చేసినట్టయితే మీరు ఏంటంటే కనుక గుప్పెట్లో కొంచెం అంత ఉప్పుని తీసుకోండి. అంటే ఒక స్పూన్ అంత ఉప్పుని తీసుకొని గుప్పెట్లో అంటే ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని మీ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య చెప్పుకోండి. దేని పరంగా మీరు ఇబ్బంది పడుతున్నారు, దేని పరంగా మీరు బాధపడిపోతున్నారు, అసలు ఏం చేస్తే ఈ సమస్య పోతుంది అని మీరు ఇబ్బంది పడిపోతున్నారో అలాంటి సమస్యకి ఏంటంటే కనుక the best పరిహారం అని చెప్పొచ్చు. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి. రేపు సోమవారం చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని కనుక మీరు ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
మీరు ఇలా ఏంటంటే కనుక ఎడమ చేతిలో ఒక స్పూన్ అంత ఉప్పుని తీసుకోండి. అంటే మనం వంటల్లో వాడతాం కదండి సన్నుప్పు, అది కాదనమాట. రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అండి. అది చేతిలో తీసుకొని కొంచెం అంత ఏంటంటే పట్టుకోవాలి అనమాట. ఐదు నిమిషాలు పిడికిలు బిగించి పట్టుకొని మన సంకల్పం చెప్పుకోవాలి. అంటే మన సమస్య గురించి మనం చెప్పుకోవాలన్నమాట. ఈ సమస్య తీరాలి, ఈ సమస్య తీరిపోవాలి, ఈ సమస్య మాకు ఉండకూడదు అనేసి మనం చెప్పుకోవాలి. ఇప్పుడు డబ్బు గురించి అనుకోండి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవాలి అంటే డబ్బు రావాలి, డబ్బు మాకు కావాలి, ఈ డబ్బుకు సంబంధించిన సమస్య అనేది తీరిపోయి ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయినా డబ్బు ఇచ్చే వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి నుంచి మాకు డబ్బు కావాలి అనేసి మీరు ఇలా అనేసుకొని ఏంటంటే కనుక ఆ ఉప్పుని మీరు ఏం చేయాలంటే ఎక్కడైనా సరేనండి, ఏదైనా సరే చెట్టు మొదట్లో బయటికి పడేయండి. అలా పడేయటం వల్ల ఏంటంటే ఆ సమస్య కేవలం తొంభై తొంభై నిమిషాల్లో పరిష్కారం అనేది మీకు కనబడుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ఇలా ఈ విధంగా సోమవారం ఆచరించడం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి ఈ ఒక్క పరిహారం అనేది తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. ఇక ఏంటంటే కనుక ఉప్పు అనేది చాలా వరకు కూడా మన సమస్య ఒక చెడు ఏదైతే ఉంటుందో దాన్ని తీసేసుకుంటుంది అనమాట. అలా తీసేసుకున్నప్పుడు మనకు నెగిటివ్ ఎనర్జీ కానీ, అలానే కాకుండా ఏంటంటే ఆ సమస్యను తీసుకొని ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే ఆ ఇబ్బంది నుంచి కూడా మనం బయటపడటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసేసి చక్కగా ఫలితం పొందండి, మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఒక ఐదు నిమిషాలు పిడికిలి అంటే మనం బిగించి పట్టుకొని చక్కగా మన సంకల్పం చెప్పుకుంటే తొంభై నిమిషాల్లోనే ఆటోమేటిక్గా మన ఫలితాన్ని అయితే చూడగలుగుతామన్నమాట. ఆటోమేటిక్గా మన ఫలితం అనేది వస్తుందన్నమాట. పెద్ద పెద్ద సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ఆచరించండి. ఇది ముందు అంటే ఇది మనకు చాలా వరకు కూడా ముందు ఈ యొక్క పరిహార శాస్త్రంలో ఏంటంటే ఈ పరిహారం గురించి చాలా వరకు కూడా అండి అంటే చెప్పడం జరిగింది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చాలామంది కూడా చేసి ఫలితాలను పొందారని మనకు ఆ పరిహార శాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుంది, సిద్ధశాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే సోమవారం పూట చాలామంది కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తారని కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకుని ఫలితం అనేది పొందండి. చాలా వరకు కూడా మీరు ఫలితాలను చూస్తారనమాట. ఇది మొదటి పరిహారం. ఇంకా రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక రండి, ఇది ఇంటి పరంగా అనమాట. సోమవారం పూట ఇంటి పరంగా రాత్రి సమయాలలో చేసేసుకునే పరిహారం అనమాట. రాత్రి సమయాలలో చేసేసుకోవడం వల్ల ఏంటంటే అధికంగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా మన ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే అది తొలగిపోతుంది. మనం ఏంటంటే అనేక రకాల పరిహారాలు ఇంటికి తీసుకుని మనం చేస్తూనే ఉంటాం, కానీ ఏదో ఒక సమస్య మన ఇంట్లో అయితే వస్తూనే ఉంటుంది కదండి. ఒక వారం రోజులు ఇంట్లో అందరూ కూడా బాగున్నారనుకోండి, మళ్ళీ వారం ఏదో ఒక విధంగా మన ఇంట్లో సమస్య అనేది క్రియేట్ అవుతూనే ఉంటుంది. అది ఇంటి పరంగా కావచ్చు, లేదంటే ఇంట్లో ఉండే మనుషుల పరంగా కావచ్చు, మన అనారోగ్య అంటే పరంగా కూడా కావచ్చు. కాబట్టి ఏంటంటే అలాంటి యొక్క అంటే సమస్యలు ఉన్నాయి మీ ఇంటి పరంగా అనుకుంటే మాత్రం ఈ పరిహారం చెయ్యండి. కేవలం ఏంటంటే కనుక ఈ పరిహారం అండి విత్ ఇన్ సెకండ్స్లో మీకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. తొంభై నిమిషాలు కూడా మీకు అవసరం అసలు లేనే లేదని చెప్పొచ్చు. అంత చక్కగా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. ఒక గ్లాసులో నీళ్లు కావాలి, ఒక గుప్పెడంతా ఉప్పు కావాలి, అలానే కాకుండా చిటికెడంతా పసుపు కావాలి. ఇంతే తీసుకోవాలి. ఇంతకు మించి మీరు పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకు మించి ఇంకా మీరు చేయాల్సింది ఏమీ లేదు. రాళ్ళ ఉప్పు సహజంగా ఏంటంటే కనుక అందరి ఇళ్లలో ఉంటుంది. అందరూ కూడా ఏంటంటే రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకుంటారు. అదేనండి గల్లులు అంటాం కదా, రాక్ సాల్ట్, అది తెచ్చుకుంటూ ఉంటారు. చాలా మంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం, ఉంటూనే ఉంటుందన్నమాట. ఒక చెంచెడు ఉప్పు అంటే ఒక స్పూన్ అంత ఉప్పు ఏంటంటే కనుక మన సమస్యతో పాటు మనకు ఉండే ఇబ్బంది కూడా తీర్చేస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది అనమాట. ఒకవేళ మా ఇంట్లో మేము అసలు ఆ గల్లులుప్పు మేము తెచ్చుకోమండి, మేము అసలు వాడమండి ఆ దొడ్డుప్పు అంటే కనుక మీరు ఏంటంటే దీని ప్లేస్లో మన ఇంట్లో వాడుకునే వంటల్లో వాడుకునే ఉప్పుని కూడా తీసుకోండి. కానీ వీలున్నంత వరకు కూడా అండి ఉప్పు ప్యాకెట్ మన ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. కావున ఏంటంటే ఉప్పు ప్యాకెట్ని ఎప్పుడు కూడా అండి అంటే తెచ్చి పెట్టుకుంటూ ఉండండి, అయిపోగానే తెచ్చి పెట్టుకోండి. ఆ ఉప్పు ఏంటంటే కనుక మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా బాగా ఫలితాన్ని ఇచ్చేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి అలాంటి ఉప్పు మన ఇంట్లో ఉంటే మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఏంటంటే ఈ పరిహారం అనేది ఆచరించండి. రాత్రికి మీరు ఏంటంటే కనుక చక్కగా పడుకునేటప్పుడు ఈ పనిని చెయ్యండి, సరిపోతుంది. తెల్లవారేసరికి మీరు ఫలితాలను చూస్తారు. తెల్లవారేసరికి కూడా సమయం ఏం పట్టదండి, సెకండ్స్లోనే ఫలితం అయితే వచ్చేస్తుంది. ఒక గ్లాస్లో నీళ్ళని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుకనండి ఒక చెంచాడు ఉప్పుని పోసేయండి. పోసేసిన తర్వాత చిటికెడంత పసుపుని పోసేసి చక్కగా అదంతా కూడా కలపండి. అంటే కలప ఇలా స్పూన్తోనే కలిపేయండి. ఆ చెంచాతో కలిపేసి మీరు ఏం చేయండి అంటే కనుక మొత్తం అండి, ఇప్పుడు మీ ఇంట్లో ఎక్కువగా మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయండి, పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా ఏంటంటే ఎక్కువగా అనారోగ్య సమస్యతో మేము ఇబ్బంది పడిపోతున్నాం, ఈ అనారోగ్య సమస్యలు అసలు మాకు పోవటం లేదండి అనుకునేవారు కావచ్చు. లేదంటే ఇంట్లో మాకు అసలు అంటే భార్యాభర్తలకు పడటం లేదు, ఇంట్లో పిల్లలకు పడటం లేదండి, ఏమైందో అర్థం కాదని మీరు బాధపడుతున్నా సరే ఆ పరిహారం పరంగా కూడా మీకు పనిచేస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎవరైనా ఇంటికి వెళ్తాం కదండి, మనకేంటంటే కొంతమంది ఇళ్ళకి వెళ్తే కొంతమందికి పడదండి. చాలామంది అనుకోవచ్చు అలా ఏముండదని మీరు అనుకోవచ్చు, కానీ చాలామందికి అయితే ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఎవరైనా ఇంటికి బంధువుల ఇంటికి కావచ్చు, మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి కావచ్చు, మనం పోయామనుకోండి, మళ్ళీ తిరిగి మన ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకు పడదు అసలు. పడక ఏంటంటే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తుంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో మనకు తెలియదు. అలానే కాకుండా ఏంటంటే మళ్ళీ మనం వారికి చెప్పుకోలేము, మన సమస్య మనలోనే మనం పెట్టుకొని చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఈ పరిహారం చక్కగా అనుకూలిస్తుందన్నమాట. ఎందుకంటే అక్కడ ప్రతికూల శక్తులు ఉండటం వల్ల ఆ ప్రతికూల శక్తులు ఏంటంటే మన వెంట వచ్చినప్పుడు కావచ్చు, మన ద్వారా మనలోకి ప్రవేశించినప్పుడు కావచ్చు, ఏంటంటే మనకి ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట సర్వసాధారణంగా. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలన్నా, ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటికి రావాలన్నా ఏంటంటేనండి ఉప్పు పరిహారం అనేది మీకు పనిచేస్తుందన్నమాట. మన ఇంట్లో కుటుంబ సభ్యులకు వస్తుంది కాబట్టి మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు, సమస్యలు, ఇబ్బందులు, బాధలు, గొడవలు వస్తున్నాయి కాబట్టి వాటిని తిప్పికొట్టడానికి ఈ పసుపు కావచ్చు, ఉప్పు కావచ్చు, నీళ్లు కావచ్చు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలా నీళ్ళల్లో వేసేసి ఇంట్లో పెట్టేసుకుని ఒకసారి ఇల్లంతా కూడా తిరిగేసి ఇంట్లో పెట్టేసుకుని తెల్లారిన తర్వాత ఆ నీళ్ళని ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పోసేయండి, బయట పోయండి, ఇంట్లో మాత్రం పోసుకోకండి. చూడండి ఎంతలాగా మీకు ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. శివుడి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఆ దేవుడి అనుగ్రహంతో పాటు మీ ఇల్లంతా కూడా ఏంటంటే చక్కగా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు కావచ్చు, బాధలు కావచ్చు, అన్నీ కూడా తీరిపోతాయి. చాలా వరకు కూడా అండి మీరు అద్భుతాలను చూడగలుగుతారు. అద్భుతాలను చూసేసి ఏంటంటే ఆశ్చర్యపోగలుగుతారనమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. సోమవారం ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అండి మనకు మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే మనకేంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు కూడా మనం చూడగలుగుతాం. ఉప్పే కదా అనుకుంటాం, కానీ ఉప్పు అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. ఉప్పు చాలా వరకు కూడా అంటే చెడు కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ప్రతికూల శక్తులు కావచ్చు, నకారాత్మక శక్తులు కావచ్చు, ఇలా ఏంటంటే కనుక అవన్నీ కూడా అండి ఉప్పు తీసేసుకుంటుందన్నమాట. అలా ఉప్పు ఇవన్నీ కూడా తీసేసుకుంటుంది కాబట్టి ఉప్పుకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఉప్పు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనది అని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఉప్పు పరిహారం అయితే సోమవారం పూట చక్కగా ఆచరించండి. ఒక్కసారికే ఫలితం అనేది వచ్చేస్తుంది, ఇంకా మీకు తిరుగుండదనమాట. ఈ పరిహారం ఏంటంటే కనీసం నెలలో రెండు సార్లైనా సరే చేసుకుంటూ ఉండండి. ఇంటి పరంగా బాగుంటుందన్నమాట, చాలా చక్కగా కలిసి వస్తుంది. ఇది వ్యాపారం చేసే సంస్థల్లో కూడా చేయొచ్చు. మీరు ఏదైనా సరే చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, ఏది చేసినా సరే అక్కడ కూడా మీరు చేసుకోండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక ఫలితాలు వస్తాయన్నమాట. ఇలా ఈ పరిహారాలు రెండు కూడా చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి కాబట్టి రెండు పరిహారాలను చేసేసుకుని ఫలితం అనేది పొందండి. అధికంగా మీకు ఏంటంటే ఇబ్బంది అనేది ఉండదండి. చిన్న చిన్న అంటే మనం పరిహారాలు చేసేసుకుని మన సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. చిన్న చిన్న వాటితోనే మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అన్నీ కూడా ఏంటంటేనండి శాస్త్రాల్లో చెప్పబడ్డవి, పూర్వకాలంలో మన పూర్వీకులు పాటించినవి, ఆచరించినవి, వాళ్ళు చేసుకొని ఫలితాలను పొందిన పరిహారాలు కాబట్టి వీటిని మనం ఆచరించడం వల్ల, పాటించడం వల్ల మనకైతే శుభ ఫలితాలే వస్తాయి, అశుభ ఫలితాలు అయితే రావు. మన జీవితం చక్కగా బ్రహ్మాండంగా మారిపోతుంది. ఈ ఉప్పు పరిహారంతో మీరు ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీరు ఎప్పుడు అంటే ఏ పని చేసినా కానండి మా చేతుల ద్వారా మాకు అసలు కలిసి రాదండి, మేము ఏదైనా బిజినెస్ని అంటే స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే మేము ఒకరి దగ్గర పని చేస్తున్నాం, వారి దగ్గర మాకు మంచి పేరు రావాలని కూడా మేము పని చేస్తున్నాం కానీ మాకు ఎప్పుడు మంచి పేరే రాదు, ఎప్పుడు చెడ్డ పేరే వస్తుంది, మేము ఒక బిజినెస్ చేస్తున్నాం, ఆ బిజినెస్లో మాకు అసలు సక్సెస్ అనేది లేదు అని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా ఏంటంటే కనుక సోమవారం రోజండి ఖచ్చితంగా ఏంటంటే స్నానం చేస్తారు కదా, చేసేటప్పుడు ఆ నీటిలో మీరు ఏం చేయండి అంటే కనుకనండి కొద్దిగంత గల్లులుప్పు, అదేనండి రాళ్ళ ఉప్పుని వేసేసుకుని స్నానం అనేది ఆచరించండి. ఇలా కనుక ఆచరించినట్టయితే ఏమవుతుందంటే కనుకనండి మీపై ఉండే చెడు అనేది వెళ్ళిపోతుందన్నమాట. ఒకవేళ మీకు జాతకం బాగాలేదు, జాతకం అనుకూలించ అనుకూలించటం లేదు, ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయంటే ఏంటంటే మనకు జాతకం బాగాలేనప్పుడు కావచ్చు, మనకి ఏదైనా దోషం ఉన్నప్పుడు కావచ్చు, అలానే గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు కూడా, అంటే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, స్థితిగతి బాగాలేనప్పుడు కూడా మనకేంటంటేనండి ఏ పని చేసినా కానీ మనకైతే కలిసి రాదనమాట. చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదు. అసలు చాలామంది కూడా ఏంటంటే అంటే వేలకు వేలు పెట్టి రత్నాలు రాళ్ళను ధరించేంత స్తోమత మన దగ్గర ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటంటే కేవలం అండి మీరు ఒక సోమవారం ఒక శుక్రవారం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మీకు ఒకవేళ ఇబ్బంది ఎక్కువగా ఉంది, ఇలా జరుగుతుంది, మీ చేతుల ద్వారా ఏదైనా చేస్తే అది మీకు కలిసి రావటం లేదు, బాధ అంటే కలుగుతుంది అనుకునేవారు మాత్రం ఏం చేయండి అంటే కనుకండి చక్కగా స్నానం చేసే నీటిలో ఎప్పుడు కూడా రాళ్ళ ఉప్పును వేసుకుని స్నానం చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల ఏంటంటే మీ జీవితంలో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. గ్రహాలు ఒక స్థితిగతికి వచ్చి మీ యొక్క మార్పుని మీరు మీ కళ్ళతో గమనించుకోగలుగుతారు. అలానే కాకుండా మీ చేతుల ద్వారా మీరు ఏది చేసినా మీకు బాగా కలిసి వచ్చే అంత అంటే శుభ ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. నీళ్ళల్లో ఉప్పుని వేసుకుని స్నానం చేయటం వల్ల మానవ జీవితంలో కావచ్చు, మానవ శరీర అంటే శరీరంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. అలా స్నానం ఆచరించడం వల్ల అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించండి. ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా సోమవారం, శుక్రవారం ఇలా ఉప్పుతో స్నానం చేయటం వల్ల భగవంతుడి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఉప్పు చాలా వరకు కూడా అండి సముద్రం నుంచి పుడుతుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకోవటానికి ఉప్పు పరిహారం కావచ్చు, ఉప్పు అంటే పనులు కావచ్చు, ఏవైనా సరే సిద్ధించడానికి కూడా అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయని కూడా మనకు పురాణ గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. సోమవారం పూట ఖచ్చితంగా ఈ పనులు చేయండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది.